వైకాపా అధినేత జగన్ ఎన్నికల ప్రచారం జనానికి విచారం కలిగిస్తోంది. అసలే ఎండలకు మండిపోతున్న ప్రజలకు పుండు మీద కారం చల్లినట్లు విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో అల్లాడిపోతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో బస్సు యాత్ర జరిగే మార్గంలో దుకాణాలను మూసివేయడంపై చిరు వ్యాపారస్తులు చిర్రెత్తిపోయారు. ఆర్టీసీ బస్సులను సభకు దారి మళ్లించడంతో ప్రయాణికులు నానా అవస్థలు పడ్డారు.
పశ్చిమగోదావరి జిల్లాలో జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రతో సామాన్యులకు అవస్థలు తప్పలేదు. బస్సు యాత్ర కొనసాగే మార్గం పొడవునా సోమవారం నుంచే విద్యుత్ తీగలను తొలగించారు. గణపవరం మండలంలో ఉదయం విద్యుత్ తీగలు కత్తిరించి సరఫరా నిలిపివేశారు. అసలే ఎండాకాలం కావడం, ఆపై ఉక్కపోతతో జనం అల్లాడిపోయారు. గతంలో ఎంతో మంది సీఎంలు, ప్రముఖులు వచ్చినా ఇలా ఎప్పుడూ విద్యుత్ సరఫరా నిలిపివేయలేదని ప్రజలు మండిపడ్డారు. యాత్ర ప్రారంభం కాకముందు నుంచే దుకాణాలు మూసివేయించడంతో దుకాణదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అండ్ ఉదయం మూడున్నర టైంలో తీస్తారు. వాటర్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే జగన్ గారు వస్తున్న సందర్భంలో వైర్లు కట్ చేశారు. వాటర్ లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాం.
పొద్దున్న ఆరు గంటల నుంచి మా గ్రామంలో కరెంట్ లేదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు, వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడ్డారండి.
ఎందుకు ఎందుకు తీయాల్సి వచ్చిందంటారు అసలు?
సీఎం గారు కాన్వాయ్ అడ్డంగా వస్తుందని చెప్పి తీసేశారండి.
మరి ఇంతకుముందు చాలా మంది సీఎంలు వచ్చారు, ఎప్పుడు ఇటువంటిది లేదు. చెట్లు కూడా నరికేశారు. బస్సులు అయ్యి అడ్డు వస్తాయని మొత్తం చెట్లు కూడా నరికేశారు.
మేమంతా సిద్ధం సభకు భారీగా ఆర్టీసీ బస్సులను తరలించడంతో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో దాదాపు అన్ని డిపోల్లో బస్సులు లేక ప్రయాణికులు నానా ఇబ్బందులు పడ్డారు. బస్సులు లేక ఉక్కపోతతో నరకం చూశారు. విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో గణపవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు ఆరుబయటే సెలైన్ ఎక్కించారు. భీమవరంలో సీఎం బస్సు యాత్ర జరిగే ప్రధాన మార్గంలో రోడ్డుకు ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లను వేళ్లతో సహా తీసేశారు. అదేవిధంగా విద్యుత్ తీగలు, కేబుల్ వైర్లను సైతం తొలగించేశారు. అనేక గ్రామాల్లో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచి ప్రజలు ఇబ్బందులు పడ్డారు.